మా కళాకారులకి కృష్ణ పాత్రధారి మా రాజుగారు మా కళాకారులని సత్కరించాలన్నటువంటి తలంపుతోటి ఇప్పుడు మాకు సత్కారం చేయబోతున్నారు. కాబట్టి ఇది కూడా మీరు వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
నిన్న జరిగిన ప్రోగ్రాంలో లాస్ట్ మినిట్లో వర్షాభావం వలన అక్కడ NCC urban Gardenia greater community Gachibowli beside IKEA. నేను కూడా అక్కడే ఉంటాను. నిన్న అక్కడ ప్రోగ్రామ్ చేశారు మా కమిటీ వాళ్ళు, management committee, residence committee. So
banner
వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మీలాగే. కానీ అనివార్య కారణం వల్ల లాస్ట్ మినిట్లో వర్షం చాలా విపరీతంగా రావటం వలన ప్రజెంటేషను, ఆ గిఫ్ట్స్ అని ఇవ్వటం కష్టం అయిపోయింది. సో వాళ్ళకి ఈరోజు ఇవ్వమని నాకు ప్రజెంట్ చేయమని ఈ సభాపూర్వకంగా అందరి ముందు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకొని ఒక్కొక్కరి పేరు చెప్పిస్తాను. 2 minutes ఓపికతో ఆలకిస్తారని భావిస్తున్నాను. శ్రీ puchha sambasivateddy గారు నిన్న భీముడు దుర్యోధనుడు 2 సీన్లు ఎలాగ వేశారు.
ఒక్క నిమిషం. ఓకే
puchha sambasivateddy గారిని సత్కరిస్తున్నారు మా రాజుగారు.
రే చోటు.
మా మిత్రుడు కళల మీద ఎంత అభిమానం అంటే ఆయనకి నిద్రలో కూడా కళారంగమే గుర్తొస్తుంది అనమాట.
రైట్ సార్ సార్ సత్య కొంచెం కొంచెం. ఓకే
శ్రీ వెంకటేష్ సహదేవ పాత్ర,
వెంకటేష్ గారికి సత్కారం జ్ఞాపిక.
నేను కొంచెం పక్కున్నానా?
వెంకటేష్ సహదేవ పాత్రధారి నిన్న బాగా చేశారు.
రైట్
వెంకటేష్ గారు దినవల్లి, వెంకటేష్ గారు మీకు తెలిసిందే, ఇందాక చెప్పాం. నెక్స్ట్ దినవరి శ్రీనివాసరావు గారు, దినవరి శ్రీనివాసరావు గారు హార్మోనిస్ట్, మాకందరికీ ఆయనే గురువు. సెలవు సురభి ప్రియాంక గారు రావాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ ప్రియాంక గారు.
మా గురువు గారికి కూడా NCC urban garden committee management
right.
నన్ను చోటు ఇటు వచ్చి నన్ను ఇది నిలబడి చూడు.
తదుపరి అదే ప్రియాంక గారు.
రెడీ.
అది కూడా ఉమామహేశ్వరరావు.
రెడీ.
తర్వాత ఉమామహేశ్వరరావు గారు.
సార్ రాజుగారు ఒకసారి చూడండి అక్కడ. రెడీ. రైట్.
ఉమామహేశ్వరరావు గారు
చాలా బాగా చేశారు.
అర్జున పాత్రధారి ఉమామహేశ్వరరావు గారు.
ఓకే.
ఎల్బి శ్రీరామ్.
శ్రీరామ్ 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 స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
నారాయణ స్వామి గారు, శ్రీరామ్ వచ్చాడు.
నిన్న నకులుడు పాత్ర వేశాడండి.
నిన్న నకులుడు పాత్రధారి శ్రీరామ్.
దా ఇటు చూడరా. ఓకే.
అదేమ్మా అది చూడండి, పరమేష్ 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 నారాయణ స్వామి గారు ఇద్దరు రావాలండి. నారాయణ స్వామి గారు నిన్న కూడా ధర్మరాజు పాత్రధారి, చక్కటి kalakarulu, ఇది చాలా బిజీ ఆర్టిస్ట్.
సార్ రాజుగారు, రాజుగారు ఇటు చూడాలి. రాజుగారు
పరమేష్ పరమేష్ ఇంకా ఉన్నాయి కదా. నిన్నటి ప్రోగ్రాం కూడా మీరు ఇప్పుడు చూసినట్టునే చేశారనమాట. అంత చక్కగా ఆహార్యం.
Thank you to all of my team members. Yesterday they performed Dwarka scene as well as Upaplavya scene at a greater community in Gachibowli named as NCC Urban Gardenia. It's in Gachibowli beside IKEA showroom. So they received our program very well, and also they received very well as well as they honored us very well. But unfortunately, at the last minute, there is a lot of rain and they are unable to distribute the prizes, presentations to our team. So today, they have distributed on behalf of them with their permission, their request. I distributed to all my team members, all the gift items to them. So thank you to our NCC Urban Gardenia residents, management committee, cultural committee, each and every one, and the Ganesha will bless them with all health and wealth in all ways, and God bless them again. Thank you to all of them. My name is B.V.K. Raju, residing at NCC Gardenia, BT2 1204 unit. Thank you.